ద్వారా ఉపాధి పథకాలు ఇవ్వడం తెలుగుదేశం పార్టీ మార్కు. నేను అడుగుతున్నా, ఈ జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి మీరు చూస్తే, నాది ఎప్పుడు కూడా ఒక విజన్, జగన్మోహన్ రెడ్డిది పాయిజన్. మీరే పనైనా చూడండి, నేను 20 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో ఈరోజు ఊహించి దానికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తాం. అదే హైదరాబాద్ ఒక నమూనా. మీ ఊర్లో ఉన్నారు, ఆ రోజు ఎవరూ నమ్మలేదు. తెలుగుదేశం పార్టీ ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఆ రోజు నమ్మి చదివిన వాళ్ళంతా ప్రపంచం అంతా వెళ్ళారు, బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. అక్కడుండే వాళ్ళకంటే ఎక్కువ సంపాదించే పరిస్థితికి వచ్చారు. నేను అదే ఆలోచించి హైదరాబాద్ లాంటి నగరాన్ని మళ్ళీ ఇక్కడ కట్టాలని అమరావతికి శ్రీకారం చుట్టాను. ఆ అమరావతి వచ్చుంటే ఈ ప్రాంతం ఇప్పటికే ఎంతో ముందుకెళ్ళిపోయేది. కానీ దుర్మార్గం. మీరు ఒకసారి చూడండి, ప్రపంచ చరిత్రలో ఎప్పుడు కూడా 35,000 ఎకరాల భూమి 29,000 మంది రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారంటే ఇది ఒక చరిత్ర, ఎక్కడా ప్రపంచంలో జరగలేదు. చిన్న లిటిగేషన్ లేదు. అలాంటి దానిపైన ఇతను వచ్చి కులం రంగు పుట్టాడు, 3 రాజధానులు అన్నాడు, పంట కాలువలు కూడా తీయలేడు. కానీ 3 రాజధానులని 3 ముక్కలాటాడి మొత్తం రాజధాని నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. రాష్ట్ర ప్రజలందరినీ కోరుతున్నా, నేను శాశ్వతం కాదు, జగన్మోహన్ రెడ్డి శాశ్వతం కాదు, మీరు శాశ్వతం, సమాజం శాశ్వతం. ఈ సమాజానికి ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డిని వదిలిపెడతారా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. అది నా బాధ, ఆవేదన. ఒక అమరావతి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంది, పేదవాడికి ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. ఈరోజు హైదరాబాద్ ఉంది, ఆ రోజు కూడా చాలా మంది అపోజ్ చేశారు, కానీ అభివృద్ధి చేశాం. ఈరోజు దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం ఏదంటే తెలంగాణ రాష్ట్రం. దానికి కారణం ఆ రోజు మనం వేసిన ఫౌండేషను సైబరాబాద్ నగరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే, మీరు ఒక్కసారి ఇక్కడే ఉన్నారు, అమరావతికి వెళితే 5 సంవత్సరం, ఏ తమ్ముళ్ళు వెయిట్ చేయండి ప్లీజ్, వెయిట్ వెయిట్, అరవద్దున్నా. ఈరోజు అమరావతిలో మీరు ఒక్కసారి చూస్తే బిల్డింగ్లన్నీ కట్టాం.
అసెంబ్లీ అక్కడే దగ్గర ఏర్పాటు చేశాం, సెక్రటరియట్ కట్టాం, హైకోర్టు కట్టాం. అన్ని కడితే కావాలని చెప్పి ఈరోజు మొత్తం విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చాడు. కడానక్కడుండే రోడ్లో కూడా గ్రావెల్ దొంగిలించే దొంగలు తయారయ్యారంటే ఎంత నీచులో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒకప్పుడు ఎక్కడికో పోయేవాళ్ళం, ఈరోజు విట్ కానీ ఎంఆర్ఎం కానీ ఏ కాలేజ్ ఏ యూనివర్సిటీ ఎస్ఆర్ఎం కానీ అమృత కానీ ఇంకా చాలా యూనివర్సిటీల్ని భారతదేశంలో ఉండే అన్ని యూనివర్సిటీకి తేవాలనుకున్నాను. టాప్ 10 యూనివర్సిటీలు, top 10 high schools, top 10 hospitals, ఏది చూసినా అమరావతి చిరునామాగా ఉండి తెలుగు జాతికి అంకితం చేయాలని నేను కలలుగంటే ఈ దుర్మార్గుడు వచ్చి మొత్తం విధ్వంసం చేశాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం కట్టిన ఇండ్లకు రంగులేసుకున్నాడు కానీ దాన్ని పూర్తి లేకుండా పోయే పరిస్థితికి వచ్చాడు. నేను అందుకే ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ ఈ యొక్క పొన్నూరు మీటింగ్ లో అనౌన్స్ చేస్తున్నా, అమరావతి మన రాజధాని. 72 రోజుల తర్వాత అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. ఇది దేవతల రాజధాని. ఇలాంటి సైకోలు వచ్చి రాజధాని ఏమీ చెయ్యలేరు. అమరావతి మన రాజధానిగా ఉండాలా లేదా? ఇది 5 కోట్ల నినాదం, ఇది 5 కోట్ల ప్రజల యొక్క కోరిక. సాధిస్తావా లేదా? అందుకే కోరుతున్నా, ఇది తప్పకుండా సాధ్యమవుతుంది. ఇది సాధ్యం కావాలంటే ఫ్యాన్కి ఎన్ని రెక్కలున్నాయి? ఎన్ని రెక్కలున్నాయి? 3 రెక్కలున్నాయి. ఒక రెక్క బాదుడే బాదుడి కింద ఉత్తరాంధ్ర వాళ్ళు పెరికేస్తారు. ఇంకొక రెక్కని విధ్వంసాల కింద రాయలసీమ వాళ్ళు ఎరగొడతారు. కోస్టల్ ఆంధ్ర ఏవైతే హింసా రాజకీయాలు చేస్తున్నాడో దానిపైన ఆ రెక్కను మీరు కూడా రెగ్గొట్టేయాలి. 3 రెక్కలు ఎరగొట్టి రెక్కలు లేని ఫ్యాన్ని రివర్స్ సీఎంకి ఇస్తే హ్యాపీగా తాడేపల్లి గూడెంలో కూర్చొని ప్యాలెస్ లో కూర్చొని ఆలోచిస్తా ఉంటాడు. చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇక్కడ యువతున్నారు తమ్ముళ్ళు, ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, మీకు ఉద్యోగాలు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా, వస్తాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే ఏమమ్మా మీ పిల్లలకు జాబు రావాలంటే? అందుకే నేను చెప్తున్నా, మళ్ళా మా యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది, తెలుగుదేశం జనసేన తీసుకుంటాం. సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. పరిశ్రమలు తెచ్చే బాధ్యత మాది. వేరే ప్రాంతం వాళ్ళు ఇక్కడికి వచ్చే విధంగా మీకు ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. అంతేకాదు, ఇంటి దగ్గరనే కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్, ప్రపంచంలో అన్ని కంపెనీల్లో మీరు పనిచేసే అవకాశం కల్పిస్తాం, నైపుణ్యాన్ని పెంచుతాం. ఒకవేళ ఇంటి దగ్గర కూర్చొని బోర్ అయితే మండల హెడ్ క్వార్టర్లో వర్క్ స్టేషన్లు కట్టి మంచి చెట్లు పెట్టి అక్కడ మీరు పోతే మోటార్ సైకిల్లో శుభ్రంగా వెళ్ళొచ్చు. అది కూడా సోలార్ ఎలక్ట్రికల్ మోటార్ సైకిల్లో వెళ్ళి శుభ్రంగా పనిచేసుకొని అక్కడే భోంచేసి అక్కడే శిక్షణ పొంది పనిచేసుకొని ఇంటికి వచ్చే వ్యాపార విధంగా తయారు చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో ఉండే యువతని ప్రపంచానికి అనుసంధానం చేసే బాధ్యత నాది అని మీ అందరికీ ఒకసారి హామీ ఇస్తున్నా. ఒకప్పుడు ఫిజికల్గా వెళ్ళారు, రేపు వర్చువల్గా ఫిజికల్గా అంటే ఒకప్పుడు ఉద్యోగం కావాలంటే అమెరికాకు పోవాలి, అమెరికాలో ఉద్యోగం చేయాలంటే పొన్నూరులో కూర్చొని మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది. అది నా కళ, అది నా ఆలోచన. అవసరమైతే మీరు వెళ్ళొచ్చు, అమ్మా నాన్న కూడా సేవలు చేస్తూ ఇక్కడే బంధువులతో కలిసి ఉంటూ మీకు ఉద్యోగాలు వచ్చే విధంగా చేయడం తెలుగుదేశం పార్టీ జనసేన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, ఆనందమేనా మీకు? ఏమమ్మా మీకు కూడా ఆనందమేనా? ఏంటా మీ పిల్లలకు ఉద్యోగాలు రావడం మీకు ఆనందమేనా? అయితే ఇంట్లో పడుకోండి మీరంతా. 72 రోజులుంది, ఒకటే పిలిపిస్తున్నా, 72 రోజులు రోడ్డు మీద ఉండాలి మీరు. సైకిల్ ఎక్కాలి, గ్లాసు పట్టుకోవాలి, రెండు చేతులకు రెండు జెండాలు, తెలుగుదేశం జనసేన జెండా పట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళండి. వెళ్ళడానికి సిద్ధమైతే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, వెళ్ళొస్తామని.
అది మీరు చేయండి, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మా తమ్ముళ్ళకి యువతకు విజ్ఞప్తి చేస్తున్నా. మోసకారి జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ వచ్చిందా? డిఎస్సి పెట్టాడా? ఏమీ చెయ్యడు. గత ఎన్నికల్లో ఉద్యోగస్తులు కూడా నమ్మారు. నేను ఆ రోజు పిఆర్సీ ఇచ్చాను. రాష్ట్రం రెండుగా విడిపోయినప్పుడు మనకు ఆదాయం లేకపోయినా అప్పులున్నా నేను ఒకటే ఆలోచించాను, తెలంగాణతో సమానంగా పిఆర్సీ 43% ఫిట్మెంట్ ఇచ్చాను. అదే మాదిరిగా ఉద్యోగ వయసును కూడా పెంచాను. ఎక్కడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా డిఏలు, పెన్షన్లు, ఇతర బకాయిలు అన్నీ చెల్లించాను. కానీ ఇతను వచ్చాడు, మోసం చేశాడు, మోసపోయారు. సిపిఎస్ ఒక వారంలో రద్దు చేస్తానని రద్దు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్ని వారాలైనాయి అయినా రద్దు చేయడు. ఇంకో పక్క సిపిఎస్ పోతే పోయింది, నెలవారీగా జీతాలు వస్తున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు ఎక్కువ జీతాలు కావాలనే ఉద్యోగస్తులు ఇప్పుడు నెలవారీ జీతం వస్తే చాలు, తగ్గించుకుంటే చాలనే పరిస్థితికి వచ్చారంటే ఎలాంటి దుర్మార్గుడో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. పెన్షన్లు సొమ్ము కొట్టేశాడు, డిఏలు పెండింగ్ పెట్టాడు, ఏది చేసినా రివర్స్లో చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఈరోజు ఒక ఉద్యోగస్తులకి, పెన్షన్దారులకి 20,000 కోట్ల రూపాయలు బకాయిలున్నాయి. కాంట్రాక్టర్లకి 95,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చాడు. ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల వద్ద కాపలా పెట్టే పరిస్థితికి వచ్చాడు. కొందరు పోలీసులు రోజు వారి దగ్గరికి వెళ్ళి కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. నేను ఒక మాట అడుగుతున్నా, ఇక్కడ పోలీసులు ఎక్కడ కనపడడంలా, రావడం మానేశారో నాకు తెలియలే, లేరా? పోలీసులే కనపడలే ఇక్కడ నాకు. ఏంటి పోలీసులు తొందరలో ఇక్కడే ఉంటారు మళ్ళా మీరు. తాడేపల్లి ఆర్డర్ శాశ్వతం కాదు, అయిపోయినాయి, ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది. దాన్ని నమ్ముకొని అవి తింటే మాత్రం మీ పని అయిపోతుంది.
ఇప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వచ్చేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం. జన ప్రపంచాన్ని చూశారు. ఇది 16వ మీటింగు. ఇంకొక 10 రోజుల్లో జన ఉధృతాన్ని చూడబోతున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని భూస్థాపితం చేయబోతున్నారు. నేను ఒకటే పోలీసులు కోరుతున్నా, ఇంకా కూడా మీరు ఇంపార్షియల్గా పనిచేయకుండా ఒకే సైడ్ చూస్తే చాలా ప్రమాదం వస్తుంది. జాగ్రత్తగా ఉండమని మాత్రం పోలీసులను అడుగుతున్నా. ఇప్పటికే చాలా తప్పుడు పనులు చేస్తే మీరు సమర్థించారు. తప్పుడు పనులు చేసిన పోలీస్ ఆఫీసర్ ఎవరిని వదిలిపెట్టమని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అది మీకు కూడా మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి కూడా మంచిది కాదు. నా దగ్గర 14 ఏళ్ళు పనిచేశారు మీరు. నేను ఏ విధంగా పనిచేయించా, ఈరోజు ఏ విధంగా పనిచేస్తున్నారో మీరు చూడాల్సిందిగా కోరుతున్నా.